నమస్తే, మనం ప్రస్తుతం ఆ, khammam జిల్లా kalluru లో ఆ, గౌట్ హై స్కూల్లో ఉన్నాం. ఇక్కడ మన గౌట్ హై స్కూల్లో ఎంఈఓ గారు అండ్ గౌట్ హై స్కూల్ హెచ్ఎం గారు నివేదిత మేడం ఉన్నారు. సో తెలంగాణ గవర్నమెంట్ సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా ఆ, మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా డిక్లేర్ చేశారు. సో ఈ చా- చాలా హ్యాపీయెస్ట్ మూమెంట్ అన్నట్టు తెలంగాణలో. సో మనం ఎంఈఓ గారు మహిళ కాబట్టి, అంటే మహిళని కాదు, జస్ట్ మహిళా ఉపాధ్యాయ దినోత్సవం కాబట్టి మేడం మన విషయం చెప్తూ అండ్ ఈ డే యొక్క స్పెషాలిటీ అండ్ మేడంతో ఒకసారి చర్చ చేద్దాం. నమస్తే మేడం, హ్యాపీ మహిళా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు మేడం. అండ్ కాంగ్రెస్ గవర్నమెంట్ కొత్తగా వచ్చిన తర్వాత యాక్చువల్గా సావిత్రిబాయి పూలే మంచి సంస్కర్త అండ్ టీచర్, కానీ గవర్నమెంట్ అఫీషియల్ గా డిక్లేర్ చేసి జీవో రిలీజ్ చేయటము పట్ల మీ స్పందన ఏంటి?
నమస్తే sir, good morning. Thank you. మీ విషెస్కి మీ శుభాకాంక్షలు, చాలా సంతోషంగా ఉంది.
మేడం?
ఆ, సావిత్రిబాయి పూలే మంచి సంఘ సంస్కర్తే కాకుండా పట్- మొట్టమొదటి ప్రధాన గా చెప్పుకోదగిన ఉపాధ్యాయురాలు ఆవిడ గారు. ఆమె ఆ రోజుల్లోనే పద్దెనిమిదవ శతాబ్దం, పదిహేడు పద్దెనిమిదవ శతాబ్దం మధ్యలోనే యాభై రెండు పాఠశాలను, బాలికల పాఠశాలను స్థాపించిన గొప్ప స్త్రీమూర్తి ఆవిడ. ఆ ఆ రోజుల్లోనే ఆమె మధ్యాహ్న భోజనం కూడా పెట్టేవాళ్ళు. ఎన్నో అవమానాలకు వచ్చింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ పిల్లలకి ఆ రోజుల్లో చదువు అంటే తెలియదు. ఆడపిల్లలకి అసలు ఆడపిల్లల్ని బయటికి పంపించేవాళ్ళు కాదు. అలాంటి రోజుల్లో కూడా ఒక తొమ్మిది సంవత్సరాల వయసులోనే వివాహం చేసుకుని భర్తనే గురువుగా భావించి విద్యను అభ్యసించి ఆ రోజుల్లోనే ఉపాధ్యాయ వృత్తి శిక్షణను కూడా తీసుకొని ఉపాధ్యాయ వృత్తి శిక్షణను కూడా తీసుకొని తను పాఠశాలను స్థాపించి బాలికా విద్య కొరకు బాగా తోడ్పడిన మహిళ ఆమె. ఆమె పుట్టినరోజును మా మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ఈ ఆ, revanthreddy గారి ప్రభుత్వం ప్రకటించడం మా మహిళలందరి తరపున ఆయన గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. చాలా ఆ తగిన టైంలో తగిన నిర్ణయం తీసుకొని మమ్మల్ని చాలా సంతోషపెట్టారు ముఖ్యమంత్రి గారు. అంతేకాదండి, ఆ సావిత్రిబాయి పూలే గారు మాలాంటి మహిళా ఉపాధ్యాయులందరికీ ఆమె స్ఫూర్తిదాయకం, ఆదర్శ మహిళ ఆవిడ. ఆ ఆ రోజుల్లోనే సమాజానికి ఎదురొడ్డి వితంతు వివాహాలను చే జరిపించిన గొప్ప ఆ ఆదర్శ మూర్తి అనమాట ఆవిడ. తను ఒక కొడుకుని పెంచుకుంటది. పెంచుకున్న ఆ కొడుకుకి ఆమె తన స్నేహితురాలు కూతురు విధవరాలైతే, వితంతువు అయితే ఆమెని తీసుకొచ్చి తను పెంచుకున్న కొడుక్కి పెళ్లి చేసి ఆ రోజుల్లోనే ఒక గొప్ప సంచలనాన్ని క్రియేట్ చేసింది ఆమె.
రిఫార్మ్స్ కూడా చేశారు.
రిఫార్మ్స్ సంఘ సంస్కర్త ఆవిడ. అంతేకాదండి, ఆమె ఆ బాల్య వివాహాన్ని అరికట్టడానికి చాలా కృషి చేశారు. ఆ ఎంతో మందిని బాలికలకి బాలికల విద్య కొరకు ఆమె తోడ్పడ్డారు. అంతేకాదండి, సతీ సహగమనానికి వ్యతిరేకంగా తను ఉద్యమాన్ని ఉద్యమం చేశారు. తన భర్త అడుగుజాడల్లో నడుస్తూ ఆయన ఆదర్శ భావాన్ని పుణికిపుచ్చుకొని మహారాష్ట్రలో ఒక స్త్రీమూర్తిగా వెలిగింది ఆమె. మన భారతదేశంలో ఉన్న ప్రతి మహిళకి ఆమె ఆదర్శవంతమైన మనిషి. ఆ ప్లేగు వ్యాధి వచ్చినప్పుడు సొంత తల్లిదండ్రులే పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోయినప్పుడు ఈ చంకలో ఒక బిడ్డను, ఆ చంకలో ఒక బిడ్డను తీసుకొచ్చి ఆ ఒక రీహాబిలిటేషన్ సెంటర్లో పెట్టి వాళ్ళని చూస్తూ ఆ సేవలో తరించే టైంలోనే భర్తను కోల్పోతే తానే చితికి నిప్పు పెట్టిన ధైర్యశాలి ఆవిడ. అంతేకాదండి, ఆ తన భర్త తను చేసిన సేవలు భగవంతుడు వారికి ఎలా సహాయం చేశారు ఒక పుస్తకం రాశారు. మహిళా మండలిని ఏర్పాటు చేసి మహిళల పురోభివృద్ధికి కూడా ఆవిడ ఎనలేని సేవలు అందించారు సార్. ఆ చివరికి ఏ ఎవరికైతే సేవ చేస్తూ వచ్చిందో అదే ప్లేగ్ వ్యాధితో ఆమె మరణించారు. ఆ ఆమె చేసిన ప్రతి పని మాకు స్ఫూర్తిదాయకం సార్. ఈ జీవోని తీసుకొచ్చి మహిళల్ని సన్మానం చేసుకోమని చెప్పి ఒక ప్రోగ్రామ్ కూడా మన khammam డిఈఓ గారు కూడా సర్క్యులర్ జారీ చేశారు సార్. ఈ రోజు పాఠశాలలో మూడింటి నుంచి నాలుగు పావు వరకు మహిళా ఉపాధ్యాయులందరినీ సన్మానించుకుంటున్నాం. ఒక ఎంఈఓగా నేను రెండు మూడు స్కూల్స్కి వెళ్ళి నేను కూడా అక్కడ మహిళా ఉపాధ్యాయులను సన్మానిస్తాను సార్. ఇది మాకు ఎంతో బూస్టప్ లాగా ఉంటుంది.
ఉపాధ్యాయ వృత్తి అంటేనే చాలా పవిత్రమైందని అంటారు.
చాలా డెడికేషన్.
అండ్ గవర్నమెంట్ కూడా ఒక ఇట్లా ఒక మహిళా ఉపాధ్యాయ దినోత్సవాన్ని కండక్ట్ చేయటం చాలా నైస్ మేడం.
అవునండి, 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 చాలా చాలా చాలా. అందుకనే ఇది దీన్ని మేమందరం సంతోషదాయకంగా ఇది మా నూతన సంవత్సర గిఫ్ట్గా మేము భావిస్తున్నాం మేము.
Okay. And teachers కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఇప్పుడున్న టీచర్స్ మొత్తం స్టేట్ వైడ్ గా ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నారు అంటున్నారు.
అవునండి,
సో మహిళా ఉపాధ్యాయులు
అవునండి. మొత్తం పాఠశాలలు మొత్తంలో కూడా ఉపాధ్యాయులే ఉండి నడిపించే పాఠశాలలు కూడా చాలా ఉన్నాయండి.
ఉన్నారు. ఓకే.
ఆకాశంలో సగం అంటారు కదా, ఉపాధ్యాయ వృత్తిలో కూడా మేము సగం, ఇంటా బయట మేము చాలా మంచి సేవలు అందిస్తున్నాం.
సో మేడం ఇంకొకటి, మహిళా ఉపాధ్యాయురాలు అయితే అంటే ఇంట్లో ఒక కుటుంబంలో ఒక మహిళ చదువుకుంటేనే కుటుంబం అంతా ఎడ్యుకేట్ అవుతారు.
అవునండి, అవునండి,
సో మహిళా ఉపాధ్యాయురాలు అయితే ఇంకా సమాజానికి ఎంత బెటర్ ఉంటుంది అంటారు?
అవునండి, చాలా అండి. ఎందుకంటే పిల్లల మనసు తెలుస్తుంది వాళ్ళు. ఆ పిల్లల మొహం చూసి ఆకలితో ఉన్నారా, వాడి ఇంటి పరిస్థితి ఏంటో కూడా ఎక్స్పెక్ట్ చేయగలిగి ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళని మెంటల్ సపోర్ట్ ఇస్తూ, ఆ తర్వాత ఆడపిల్లలు అయితే ఒకవేళ పాఠశాలలో ఆడపిల్లలు ఉంటే వాళ్ళ పర్సనల్ ప్రాబ్లమ్స్ కూడా తెలుసుకుంటూ హెల్త్ అండ్ హైజీన్ మీద వాళ్ళకి కొన్ని జెన్యున్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆ ఆడపిల్లలకు ఉండే ఆ నెలలో వచ్చే ప్రాబ్లం అప్పుడు దగ్గరికి తీసి వాళ్ళని ఎడ్యుకేట్ చేసి ఎలా ఉండాలి, వాళ్ళ హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఎలా ఉంది, పరిస్థితిని ఎలా తట్టుకోవాలి, ఎలా ఓవర్కమ్ చేయాలని మన దగ్గర హెల్త్ క్లబ్లు కూడా ఉన్నాయండి.
వాళ్ళ సేఫ్టీ అండ్ సెక్యూరిటీ కోసం ప్రహరీ క్లబ్లు ఉన్నాయి. ఆ ప్రహరీ క్లబ్లో మేము లేడీస్ని పెట్టాము, మహిళా ఉపాధ్యాయుని పెట్టాము. వాళ్ళు ఎప్పటికప్పుడు గుడ్ టచ్, బ్యాడ్ టచ్ అన్నీ ఎడ్యుకేట్ చేస్తున్నారండి. మంచి విద్యను అందిస్తున్నారు. ఏదైనా మహిళల భాగస్వామ్యం అనేది నేటి సమాజంలో చాలా ఎక్కువ ఉందండి, ప్రభావవంతంగా కూడా ఉంది. As a women teacher I'm also very happy.
And మీకు మా kalluru లో కూడా మేడం చాలా మంది ఎంఈఓస్ వర్క్ చేశారు. బట్ మేము ఎవరిని తీసేయట్లేదు కానీ బట్ మీరు వచ్చిన తర్వాత ఆ, మీ ఇప్పుడు మీ నాలెడ్జ్ కానీ ఇప్పుడు మేము స్పాట్ లో వచ్చాం, అట్లా అందరూ ఉపాధ్యాయులు కూడా వాళ్ళు కూడా నిరంతరం నేర్చుకునే ప్రయత్నాలు చేయాలి. సో ఇప్పుడు నేను వచ్చి మీకు అట్లా టాపిక్ అనౌన్స్ చేయడంలోనే అనర్గళంగా మాట్లాడారు మీరు.
Sir అవునండి,
సో మీ టీచర్స్ కూడా మహిళా ఉపాధ్యాయులు కూడా అందరూ అట్లా నేర్చుకోవాలని మేము కోరుకుంటున్నాం. అండ్ మీకు మాకు kalluru కి ఎంఈఓ మీరు రావడం అయితే మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం kalluru kalluru వాసులు అందరూ.
thanks
సో పబ్లిక్ Talk కూడా అదే, మీరు కూడా మాక్సిమం స్కూల్స్ ని డైలీ దాన్ని మాక్సిమం విజిట్ చేస్తూ ఆ, ఆ, ఎక్కువ బాగా మా kalluru కి ఎడ్యుకేషన్ లో బాగా విద్య మంచి పేరు తేవాలని ఆ, కోరుకుంటూ వన్ మీకు మహిళా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
thanks. తప్పకుండా తప్పకుండా.
Thank you ma'am.